నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామంది నన్ను అడిగిన, సో మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ రాశి వారికి ఏ డైరెక్షన్ బాగుంటుంది, అలాగే లగ్నాధిపతి బాగుండాలా, పంచమాధిపతి బాగుండాలా, దశమాధిపతి బాగుండాలా, ఎందుకంటే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది. అంటే ఒక రాశి వారి ఆలోచన ఎలా ఉంటుంది, ఒక రాశి వారి. ఇప్పుడు ఇవాళ మనం తెలుసుకోబోయేది వృశ్చిక రాశి. ఇప్పుడు ఈ వృశ్చిక రాశిలో ఎట్లుంటారు? ఆల్వేస్ సీక్రెటివ్గా ఉంటారు వీళ్ళు. వృశ్చిక రాశి అనేది ఏంటిది? సీక్రెట్స్ మెయింటైన్ చేస్తుంది ఇది. ఎప్పుడు మీరు ఎవరైనా చూడండి, వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా తొందరగా ఓపెన్ అప్ అయిపోరు. వీళ్ళు అంతా ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచించుకుంటూ వీళ్ళు ప్లాన్ చేసుకుంటూ స్లో అండ్ స్టడీకి వెళ్తారు తప్ప తొందరపాటు తక్కువ. అంటే పర్టికులర్ అనురాధ నక్షత్రం వాళ్ళైతే అల్టిమేట్ ఉంటారు. దాంట్లోనూ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్ ఉంటారు. కానీ పర్టికులర్ అనురాధ నక్షత్రం వాళ్ళు చూడండి మీరు, ఎంత కామ్గా ఉంటారు, ఎంత అలా స్ట్రాటజీ ఎట్లా ఉంటుంది. ఎందుకంటే మనకి మన ఇండియాకి మీరు ప్రైమ్ మినిస్టర్లు కూడా చూసినట్టయితే ఎక్కువ ప్రైమ్ మినిస్టర్లు, వేరే వేరే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, హిస్టరీ మొత్తం తీసి చూడండి. కాబట్టి ఇది సీక్రెట్స్ మెయింటైన్ చేసే హౌస్ ఇది. సో అందుకని నేను ఏమంటానంటే, ఇప్పుడు నేను తులారాశి అన్నా, తులారాశి వాళ్ళకి ఏమన్నాము, పంచమాధిపతి లగ్న పంచమ సప్తమాధిపతి బాగుంటే అప్పుడు నువ్వు మంచి డైరెక్షను నార్త్ ఈస్ట్ కానీ లేదా వెస్ట్ ఫేస్కి కానీ నువ్వు వెళ్తే చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పాం మనం. సో ఈరోజు అనురాధ నక్షత్రం వారిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లగ్నాధిపతి ఎలా ఉన్నాడు. ఫస్ట్ అనురాధ నక్షత్రం వారిది లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే నీ లాభాధిపతి లగ్నాధిపతి లాభాధిపతి అంటే 11th house, first 11 and 7. ఎందుకంటే వీళ్ళల్లో చాలామంది ఆడపిల్లలు ప్రాపర్టీ కొన్న తర్వాత ఇబ్బంది పడవాలని చాలామంది చూశాను. నాగలక్ష్మి కావచ్చు, ఈ నా పదం మీద ఉన్న వాళ్ళు ప్రాపర్టీ కొన్న తర్వాత చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళని నేను చూసాను వృశ్చిక రాశి వాళ్ళని. అందుకని ఏంటంటే ఈ యొక్క పొజిషన్ మనం చూసుకున్నట్టయితే అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఆ యొక్క ఓకే వీళ్ళ పొజిషన్ బాగుంది, నేను ఈ డైరెక్షన్కి వెళ్ళి ఉంటా. అప్పుడు ఏమవుతుందంటే నీ యొక్క సంపాదన, మనం ఎర్నింగ్ సోర్సెస్ అనేవి పెరుగుతాయి, అవకాశాలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మంత్లీ ఒక 10 lakhs turn over ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, ఆ 10-40 దాకా వెళ్తుంది. నేను అనేది అదే, ఏదో మా మ్యాజిక్ జరిగిపోతుంది, అద్భుతాలు జరిగిపోతాయి, ఎక్కడి నుంచో డబ్బులు వాళ్తాయని నేను చెప్పట్లే. నీకున్న సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. అప్పుడు పెరిగినప్పుడు ఏంటిది, ఆటోమేటిక్గా ప్రాఫిట్ పెరుగుతుంది. ప్రాఫిట్ పెరిగిందా నువ్వు ఇంత పిల్లలకు పెట్టొచ్చు, మీ మేడంకి పెట్టొచ్చు, ఎవరికైనా చేయొచ్చు, ఇంకా 4 ప్లాట్లు కొనుక్కోవచ్చు. అదే నువ్వు రాంగ్ ప్లేస్లో ఉన్నావు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, వృశ్చిక రాశికి పంచమ 5th 7 9 Rahu ఉన్నాడు. ఇప్పుడు ఈయన ఏం చేశాడు, ఒక ఆయన మన కర్నూలు నుంచి వచ్చారు. ఆయన ఏం చేశాడు, కరెక్ట్ ఈయనకి ఏమైందంటే 7th హౌస్లో రాహు ఉన్నాడు. రాహు మహాదశ స్టార్ట్ అయింది, 7thలో రాహు ఉన్నాడు. ఈయన ఎప్పుడైతే రాహు మహాదశ స్టార్ట్ అయిందో బ్రహ్మాండంగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే వృశ్చిక రాశికి సప్తమ స్థానం అనేది వృషభ రాశి, వృషభ రాశిలో రాహు ఉచ్చస్థితిలో ఉంటాడు. సో ఆ ఫలితాన్ని ఇస్తున్నాడు ఆయన. మంచి ఈయన బిజినెస్లో సంపాదిస్తున్నాడు, రియల్ ఎస్టేట్ చేస్తాడు, దాంతోపాటు ఇదేదో మ్యానుఫ్యాక్చరింగ్ ఒక యూనిట్ ఉంది ప్లాస్టిక్ది, దాంట్లో బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాడు. వాళ్ళ ఉమ్మడి కుటుంబం ఉండేది. ఇక పైస వచ్చింది కదా అని చెప్పి అక్కడ ఏం చేసిండు, వాళ్ళ ఊర్లోనే ఒక 4 ఫ్లోర్లది 300 గజాల్లో బిల్డింగ్లు లేవట్టేసిండు. కరెక్ట్ 2 years ఏం కాలే, 2 years తర్వాత డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఇక ఆయనకు ఎవరో ఎవరో అక్కడక్కడ తిరిగి తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఒక 10 లక్షలు పోగొట్టిండు, అది చేయండి ఇది చేయండి ఇది చేయండి. తర్వాత నా దగ్గరకు వచ్చాడు. ఫస్ట్ చూడంగా నేను ఒకటే అన్నా, ఆ బిల్డింగ్ అమ్మేసే, ఆ బిల్డింగ్ ఫస్ట్ అమ్మేసే, ఆ బిల్డింగ్ ఉన్న రోజులు ఇంకా నువ్వు అప్పుల పాలు అయిపోతావు తప్ప నీది రూపాయి ఇన్కమ్ సోర్స్ అనేది పెరగదు, వెళ్ళిపో. ఎందుకంటే రాహు నీకు సప్తమంలో ఉన్నప్పుడు నువ్వు ఫ్యామిలీతోటి కానీ జరిగావా అయిపోయింది, నిన్ను తినేస్తాడు రాహు. నువ్వు ఎంతసేపు ఫ్యామిలీతోటే ఉండాలి, ఉమ్మడి కుటుంబంలో ఉండి ఉంటేనే నీకు ఆ డెవలప్మెంట్ ఉంటుంది. మరి నాకు పడట్లేదు సార్ అంటే నువ్వు బయటికి పోతే ఇది అనుభవించాలి తప్పదు. అలాగే కొన్ని పొజిషన్స్ ఉంటాయి, అవి చూడాలి. అవి చూసిన తర్వాతే నువ్వు ఆ స్టెప్ వేసావనుకో ఆ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ నువ్వు చూడొచ్చు. వృశ్చిక రాశి వారికి ఏ డైరెక్షన్ బాగా కలిసి వస్తుందంటే మనకు first of all north east first preference. Next వచ్చేసి వాయువ మూల, అంటే నార్త్ వెస్ట్ కార్నర్లో వీళ్ళు ఉంటే చాలా అద్భుతమైన డెవలప్మెంట్ ఉంటుంది. కాకపోతే చెప్పింది పొజిషన్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క లగ్న సప్తమాధిపతులు కూడా బాగలేకపోతే చాలామంది ఇబ్బంది పడటం, ఆరోగ్య సమస్యలు రావటం, వైవాహిక జీవితంలో ఇబ్బందులు రావటం, యాక్సిడెంట్ జరగటం, ఇట్లాంటి ఎన్నో చూసాం. కాబట్టి ఎంతసేపు నా వాస్తు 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 అంటారు. అరే వాస్తు ఉండురా బాబు, వాస్తుతో పాటు గ్రహాలు కూడా ఉన్నాయి. వాస్తులోనే అందరు చెప్పింది ఏంటిది, నీకు ఇప్పుడు నీ ఆరోగ్యం బాగాలేదు, నీ పేరు ఈ ఊరికనే నీ పేరు మీద బదలాం వేస్తురు, లేనిపోని చేయని దానికి కూడా నీకు ఇబ్బంది పెడుతున్నారు, నీ జాబ్లో నీకు ఇంక్రిమెంట్ లేదు, ప్రమోషన్ లేదు, 15 సంవత్సరాల నుంచి ఉన్న పొజిషన్లోనే ఉన్నావు, నీ ఈశాన్యం బాగాలేదు, ఆటోమేటిక్గా చెప్పొచ్చు. అది ఈశాన్యంలో ఎవరు ఉంటారు? బృహస్పతి, రవి, చంద్రుడు, వీళ్ళు ముగ్గురు ఉంటారు అక్కడ. మరి గురువు దెబ్బతిన్నప్పుడు నీకు ప్రమోషన్ ఎక్కడికెళ్ళి వస్తుంది? రవి దెబ్బతిన్నప్పుడు నీకు ఎదుగుదల ఎక్కడ వస్తుంది? రవి దెబ్బతిన్నప్పుడు నీకు పేరు ఎక్కడ వస్తుంది? బదలామే అవుతావు కదా, లేనిపోని వేరేవాడు చేసి నీ మీద వేస్తాడు. ఇవన్నీ కూడా నవగ్రహాలతోటే వాస్తు ఉంది, నవగ్రహాలతోటే జాతకం ఉంది. అంటే 2 ఉపగ్రహాలు, మెయిన్ 7 ముఖ్య గ్రహాలు. కాబట్టి వీళ్ళతోటే మొత్తం ఆట ఉంది. దాన్ని అర్థం చేసుకొని మనకి ఏదైతే శుభ ఫలితాన్ని అందించే గ్రహాలు ఉన్నాయో వాటి దగ్గర మనం ఉండగలిగితే అది బ్రహ్మాండమైన ఫలితం ఇస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు వృశ్చిక రాశి అయినే నీ జాతకంలో గురువు బాలేడు, అలాగే నీకు రవి బాలేడు, సరే నువ్వు నార్త్ ఈస్ట్లోనే ఉంటున్నావు కానీ శివాలయం దగ్గర తీసుకున్నావు, అప్పుడు ఏమవుతుంది? అది కూడా నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పుడు అలా అది క్వశ్చన్ నన్ను అడుగుతారు ఇప్పుడు, సార్ మీరు చెప్పినట్టే నేను మరి నా జాతకంలో బలం ఉంది కాబట్టి గురువు బాగున్నాడు, రవి బాగున్నాడు, చంద్రుడు బాగున్నాడు, నేను నార్త్ ఈస్ట్ తీసుకున్నా అయినా సరే నాకు ఏం కావట్లేదు అని చెప్పి చాలామంది అంటారు. ఓరు నాయన నీ దగ్గరలో ఏమైనా శివాలయం ఉందా చూడు. ఒకవేళ బాలేని వాళ్ళు ఉంటారు, బాలేని వాళ్ళు ఏం చేస్తారు, వద్దులే నాకు నార్త్ ఈస్ట్ సార్ నార్త్ ఈస్ట్ కలిసి రాదన్నాడు కదా, నాకు కుజుడు బాగుండు, రవి బాగుండు, చంద్రుడు బాగుండు, చలో సౌత్ ఈస్ట్ తీసుకుంటున్నాం. ఏమైనా చిల్డ్రన్స్ హాస్పిటల్ పక్కన ఉందా అది కూడా చూసుకోరు నాయన. చిల్డ్రన్స్ హాస్పిటల్ పక్కకు ఉంది అంటే కుజుడు దెబ్బతింటాడు. అది ఇలాంటి ఎన్నో పాయింట్స్ ఉన్నాయి. అవన్నీ ఏం తెలుసుకోకుండా పాపం ఇల్లు కొనేసుకొని ఆ 2 సంవత్సరాల తర్వాత డౌన్ఫాల్ నెగిటివ్ ఎఫెక్ట్ రాగానే నాకెవడో చేయించిండు, మా వాళ్ళు ఎవరో చేతబడి చేయించిండు, లేదా మా ఏదో మాంత్రికుడి దగ్గరికి తీసుకొని చేయించారు అని చెప్పి వాటి మీద లక్షలు లక్షలు ఖర్చు పెడతారు తప్ప ఇక్కడ దీని మీద ఫోకస్ చేయరు. కాబట్టి వృశ్చిక రాశి వారికి చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ సబ్జెక్ట్ అంతా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు 2 కోట్లు పెట్టి నువ్వు ఇల్లు నువ్వు ఇష్టంగా కట్టించుకున్నావు, వాస్తుకే ఉంది, కానీ నీ పక్కన ఒక నేను అన్నట్టు ఇదేమంటాం, కొన్ని సందర్భాల్లో ఒక మటన్ షాపో చికెన్ షాపో పక్కన ఉంటుంది, అది ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీ పోతూ ఉంటుంది. కొంత మీరు అబ్జర్వ్ చేయండి, ప్రెగ్నెన్సీ చాలామంది కన్సీవ్ కాకపోవటము లేదా వచ్చి వెళ్ళిపోతుంది. వాళ్ళ పక్కన షాప్ మీరు చూడండి, మటన్ చికెన్ షాపులు ఉంటాయి. వీళ్ళ జాతకంలో రాహు కేతు బ్రహ్మాండంగా ఉంటాడు, వాళ్ళు అక్కడ ఉండేసరికి ఈ నెగిటివ్ ఇంపాక్ట్ కడుపు నిలబడినివ్వడు. చాలామందికి గర్భసంచి తీసేయటము, అపెండిక్స్ ఆపరేషన్ కావటం, మటన్ చికెన్ షాప్ పక్కన ఉన్న వాళ్ళు మీరు చూడండి ఎంతమందిని చూపించాలి. ఇలాంటి ఏం పట్టించుకోకుండా ఏదో వాస్తుకు ఒకటి చూపించుకున్నావు, ప్లాన్ చూపించుకున్నావు, వెళ్ళిపోయినాం, తీసుకున్నాం. అరే నువ్వు కోట్లు సంపాదించే యోగం ఉందిరా నాయన, అయినా సరే కానీ నువ్వు ఇలా ఏం లేదు. కొంతమంది విని ఇప్పటికీ మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది క్లయింట్స్ ఉన్నారు నా దగ్గర. వద్దు సార్ ఈ ప్రాపర్టీ తీసేయండి, మంచిగా కొనుక్కోండి, ఇలాంటి పొజిషన్ ఉన్న దగ్గర కొనుక్కోండి అంటే విని వాళ్ళు ఇవాళ హోమం మనం ఏ హోమం పెట్టినా వాళ్ళు ఇమీడియట్లీ అటెండ్ అవుతారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా వృశ్చిక రాశి వారు జాగ్రత్త తీసుకోండి. ప్లాట్ కొనే ముందు కానీ ఇల్లు కట్టే ముందు కానీ ఒక మంచి ఎక్స్పర్ట్ తోటి అడ్వైస్ తీసుకున్న తర్వాతే ఎలాంటి కాలనీ, ఏ ఏరియా ఇవన్నీ కూడా చూసుకోవాలి. అవన్నీ చూసుకోకుండా వెళ్తే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.